ప్రభాత సూర్యుడు జాతీయ తెలుగు దినపత్రిక. ప్రతి అక్షరం నిజం వైపు, నిజం దాగదు, వార్త ఆగదు.
నమస్తే ఫ్రెండ్స్, welcome to Maa Properties. ఎవరైతే తక్కువ బడ్జెట్లో చిన్నగా ఇల్లు కావాలి అనుకుంటున్నారో వారి కోసం ఈరోజు మంచి ఇల్లు, అద్భుతమైన ఇల్లు, 100 గజాల్లో ఇల్లు పట్టుకొచ్చానండి. ప్రస్తుతం హయత్ నగర్లోని నంది హిల్స్ కాలనీలో ఉన్నాము. సో ఇది వచ్చేసి విజయవాడ జాతీయ రహదారి HayathNagar బస్టాండ్ నుండి 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది. సో ఈ లొకేషన్స్ అన్నీ కూడా గమనిస్తున్నారు కదా, అన్నీ కూడా ఇండ్లు డెవలప్ అవుతున్నాయి, అద్భుతమైన ఇండ్లు పడుతున్నాయి. G+1, G+3 apartments ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. ఇక్కడ 22.5 40 సైజులతోటి G+1 ఇల్లు ఒకటి అమ్మకానికి వచ్చింది, 100 గజాలది. ఈ కనిపిస్తున్న ఇల్లు ఏదైతే ఉన్నదో చూస్తున్నారు కదా, ఈ ఇల్లు అండి. ఈ ఇల్లు ఏదైతే ఉన్నదో 100 గజాలు, నార్త్ ఫేసింగ్, 22.5, లోపలికి వచ్చేసి 40 సైజులతో ఉంటుంది. ఈ ఇల్లు ప్రస్తుతము అమ్మకానికి ఉన్నదండి. ఇది కంప్లీట్గా దాదాపుగా పూర్తి అయిపోయింది. సో ఎవరైనా బుక్ చేసుకుంటే ఇంకొక 10-15 రోజుల్లో కంప్లీట్ అవుతుంది ఇది. సో ఈ ఇంటి గురించి మీకు ఒకసారి పూర్తిగా ఇంట్లోకి వెళ్ళి చూపిస్తాను ఎలా ఉంటుంది ఏందనేది. ఈ ఇంటి ముందు కనిపిస్తున్న రోడ్ వచ్చేసి ఇది 25 ఫీట్ల రోడ్ అండి. ఆల్మోస్ట్ ఇక్కడ 30 ఫీట్లు 25 ఫీట్ల రోడ్లే ఉంటాయి ఈ కాలనీలో. ఎందుకంటే ఇవి దాదాపు ఒక 30 ఏళ్ళ క్రితం చేసిన లేఅవుట్లు ఇవన్నీ కూడా. సో అప్పుడు ఉన్న గవర్నమెంట్ నమ్స్ ప్రకారము అన్నీ కూడా 25 ఫీట్లు, పెద్ద రోడ్లు ఏవైతే ఉంటాయో అవి 30 ఫీట్లు ఉంటాయి. సో ఈ 25 ఫీట్ల రోడ్లో ఈ ఇల్లు ఫేసింగ్ 22.5, లోపలికి వచ్చేసి 40 ఉంటుంది. ఇది G+1 construction చేశాడు బిల్డర్, చూస్తున్నారు కదా. సో ఇప్పుడు లోపలికి వెళ్దాం. ఇప్పుడు మనం ఇది లోపలికి వెళ్తున్నాము. పార్కింగ్ ఇచ్చాడు కింద, అండ్ కింద ఒక సింగిల్ బెడ్రూమ్ వేసుకునేంత స్పేస్ ఇచ్చాడు. ప్రజెంట్ అయితే ఇంకా కట్టలేదు, అది కడతాడు ఇది. సో ఇక్కడ బోర్ కూడా ఉన్నది, మీకు వాటర్ ఫెసిలిటీ ఉన్నది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఫెసిలిటీ ఉన్నది. ఇది వచ్చేసి మీకు బోరు ఇది దాదాపు 600 గజాల బోరు, వాటర్ ఫుల్ వాటర్ వస్తుంది. సో మీకు కావాలి అనుకుంటే ఇలా ఇదే పొజిషన్లో పైన డబల్ బెడ్రూమ్ వేసి కింద ఏం లేకుండా పార్కింగ్ వదిలేసి మీకు కావాలంటే ఇలా కూడా కట్టిస్తాడు. లేదు పూర్తిగా కింద కూడా నాకు పోర్షన్ కావాలి, సింగిల్ బెడ్రూమ్ వేసి ఇవ్వాలన్నా ఎలా కావాలన్నా ఇస్తాడు మీకు. సో ప్రస్తుతానికైతే కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఇది పొజిషన్. పార్కింగ్ వరకు వచ్చేసి బండలేసాడు. సో కావాలంటే ఇది చేస్తాడు, లేదంటే అలా వదిలేసి ఇచ్చేస్తాడు. సో దాన్ని బట్టే రేట్ ఉంటుంది. సో ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం.
ఇది ఫస్ట్ ఫ్లోరు. సో ఇంకా మొత్తం పూర్తి చేయలేదు, ఎందుకంటే ఇక మేము పూర్తి చేసి పెడితే వాళ్ళ అమ్మకాన్ని మళ్ళీ పాతగవుతుంది, చేస్తుంది, ఫినిషింగ్ వర్క్ ఉంటుంది కాబట్టి అని దానికోసం ఆపాడు. ఇది ఫస్ట్ ఫ్లోర్లో main entrance complete teak wood తోటి చేసిన ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇది ఫస్ట్ ఫ్లోరు ఈస్ట్ ఫేసింగ్లో సందు వదిలాడు సెట్ బ్యాక్ కోసము, తిరగడానికి, బట్టలు ఆరేసుకోవడానికి. ఇది ఫస్ట్ ఫ్లోర్లో హాల్. హాలు చూస్తున్నారు కదా, ఇది ఏంటంటే సోఫాలు, ఏదైనా సిట్టింగ్ ఏరియా అన్నట్టు. ఇది టీవీ పాయింట్. ఫస్ట్ ఫ్లోర్లో వెంటిలేషన్ కోసం కిటికీ, ఇక్కడ యూపీవీసీ విండోస్ ఇస్తారు. Sitting, TV point, dining area. ఇక కిచెన్ చూస్తున్నారు కదా. ఏంటంటే ఒక మీడియం క్లాస్ పీపుల్కు తక్కువ బడ్జెట్లో చిన్న వాళ్ళు అప్పుడు ఎవరైనా సొంత ఇంటి కళ నేర్చుకోవాలి, నెరవేర్చుకోవాలి, సొంత ఇల్లు కావాలి అనుకున్న వాళ్ళకు ఈ ఇల్లు మంచిగా పనికొస్తుంది. ఇది వాష్ ఏరియా. మీకు చుట్టూ కూడా మళ్ళీ ఈ సందులోకి వెళ్ళి తిరిగే అవకాశం ఉంటుంది. అలా ఇచ్చా అంటే బట్టలు పిండుకొని సో ఇలా రావచ్చు. ఇవన్నీ కాలనీస్ చూస్తున్నారు కదా. సో మీకు ఇక్కడ నుంచి అంత దూరంలోనే మీకు కొంచెం ముందుకెళ్తే విజయవాడ బస్ స్టాండ్, అదే sorry Hayathnagar bus stand, Vijayawada highway ఇది. సో వాకబుల్ డిస్టెన్సే. అన్ని లొకేషన్స్ కూడా చూడండి ఒకసారి. రైట్, మనం ఇప్పుడు నీళ్ళ రూమ్స్ చూద్దాము. డబల్ బెడ్రూమ్ పోర్షన్ కదా, ఇది డబల్ బెడ్రూమ్. సైజులు కూడా 10 by 10 సైజులు ఉంటాయి. మంచాలు డబుల్ కాట్ బెడ్ వేసుకున్నా కూడా స్పేషియస్గా తిరగడానికి ఉంటుంది. సో ఇందులో ఇది మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూము. దాని తర్వాత వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా ఆల్మోస్ట్ సైజ్ కొంచెం 8 by 10 size ఉంటుంది. కొద్దిగా చిల్డ్రన్స్ బెడ్రూమ్ కాబట్టి తక్కువనే ఉంటుంది. ఇందులో కూడా అటాచ్డ్ బాత్రూము, పైన వచ్చేసి ఏదైనా స్టోర్ పాయింట్, లో రూఫ్ అంటారు దీన్ని. స్టోర్ పాయింట్ ఏదైనా పాత సామాను ఏదైనా వేసుకోవడానికి స్టోర్ రూమ్లో. సో ఇదంతా గమనిస్తున్నారు కూడా. ఇక్కడ కూడా విండో వస్తుంది మంచి వెంటిలేషన్ కోసము.
ఇది ప్రజెంట్ ఈ స్టేజ్లో ఎందుకు ఆపాడంటే ఎవరైనా బుక్ చేసుకున్నాక ఓ 10-15 రోజుల వర్క్ కంప్లీట్ చేసి ఇచ్చేస్తాడు. సో కింద సింగిల్ బెడ్రూమ్ కింద వేసి పైన కూడా కంప్లీట్ చేసి ఇస్తే కనుక దీని రేట్ వచ్చేసి 90 లక్షలు చెప్తున్నాడు. కింద యథావిధిగా అలా వదిలేసి మీకు పైనే డబుల్ బెడ్రూమ్ వేసి ఏమంటే దానికి 85 lakhs చెప్తున్నాడు. సో అది మీ చాయిస్, తీసుకునే వాళ్ళ చాయిస్, దానికి దీనికి పెద్ద ఏం డిఫరెంట్ లేదు. కాకపోతే ఇలాంటి సైజులతో ఇండ్లు దొరకాలంటే చాలా కష్టం అండి, చిన్న ప్లాట్లు కాబట్టి. మంచి ఏరియా ఇది కూడా. ఎవరైనా లోన్ తీసుకొని ఒక 20-30 లక్షలు చేతిలో ఉన్నాయి, మిగిలింది లోన్కి వెళ్తామనుకుంటే మంచి the best plot. దీనికి లోన్ ఫెసిలిటీ కూడా వస్తుంది, పర్మిషన్ ఉంది కాబట్టి. ఇంకెవరైనా పూర్తి వివరాలు ఈ ఇంటి కోసం సంబంధించి కావాలనుకుంటే ఈ నెంబర్ డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. అడిషనల్ డీటెయిల్స్ ఇంకేమైనా కావాలన్నా మీకు తెలియజేస్తాను. Thank you so much.
కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ, ఆత్మ బలిదానాలపై నిర్మించుకున్న స్వరాష్ట్రం. స్కాములు, స్కీములు, కబ్జాలు, అవినీతి రాజకీయాలు, కలమే అక్షరగళమై పోరాడుదాం. కలగన్న తెలంగాణగా తీర్చిదిద్దుకుందాం. ప్రభాత సూర్యుడు జాతీయ తెలుగు దినపత్రిక.